సప్తమాతృక స్వరూపాలలో మహిమాన్వితమైనటువంటి మూడవ అవతారం అమ్మవారిది కౌమారి అవతారం. అసలు ఏంటి ఈ కౌమారి అవతారం? ఈ సప్తమాతృకలలో మూడవ అవతారానికి ఉన్నటువంటి విశిష్టత ఏంటో ఈరోజు మనకు చక్కటి ప్రవచనామృతాన్ని అందించేందుకు సిద్ధంగా ఉన్నారు ఆధ్యాత్మిక వర్యులు గడ్డమణుగు తేజస్వి శర్మ గారు. వారిని ప్రారంభించవలసిందిగా మనవి.
శ్రీ గురు గణేష్ మేధా దక్షిణామూర్తి సహిత శ్రీ బాలాత్రిపురసుందర్యే నమః. వారాహి నవరాత్రోత్సవాలలో మూడవ రోజున చక్కగా ఈ సాయంకాల ప్రదోష వేళ మనం అందరము కూడా అమ్మవారిని ఆరాధన చేసుకుంటూ ఉన్నాం. ఈ తల్లి యొక్క అనుగ్రహం ఉన్నట్లయితే గనక ఎంత తీవ్రమైనటువంటి కష్టాల నుంచి అయినప్పటికీ కూడా మనం అందరం కూడా బయటపడగలుగుతాం. అంతేనా అంటే కష్టం ఏ రూపంలో వస్తుందో మనకి తెలుస్తుందా? తెలియదు కదా. అందుకనే నిత్యం వారాహి అమ్మవారిని ఆరాధన చేసినట్లయితే గనక అసలు కష్టాన్నే దరిచేరనివ్వకుండా ఆ తల్లి కాపాడుతుంది. వారాహి అమ్మవారి యొక్క ఒళ్ళో ఎప్పుడూ కూడా ఒక చిన్న పిల్లవాడు కూర్చొని ఉంటాడు. అతని పేరు ఏమిటంటే చండోచ్చునుడు. అతను దేవీపుత్రుడు. తన యొక్క కుమారుణ్ణి ఆ తల్లి ఎలా రక్షిస్తుందో తన ఉపాసన చేసేటువంటి వారందరినీ కూడా ఆ వారాహీదేవి అదే ప్రకారంగా రక్షిస్తుంది అని చెప్పని. అందుకని ఈ 9 రాత్రులు కూడా మనం శ్రద్ధాభక్తులతో కనుక అమ్మవారిని సేవించుకున్నట్లయితే తిరిగి మళ్ళా ఆషాఢమాసం వచ్చేంత వరకు, అంటే సంవత్సర కాలం వరకు కూడా మనల్ని, మన ఇంట్లో ఉండేటువంటి పిల్లా పాపలని, మన యొక్క శ్రేయస్సును కోరుకునేటువంటి వారిని, మన బంధువర్గాన్ని, మనకి ఎవరెవరైతే మేలు చేద్దాం అనుకుంటున్నారో వారందరినీ కూడా కాపాడుతుంది. తెలిసి కానీ తెలియక కానీ రహస్యంగా కానీ ఏ ప్రకారంగా కానీ మనకి చెడుపు చేద్దాం అనుకునేటువంటి వారందరినీ కూడా మనకి దూరంగా అట్టి పెడుతుంది. మన మీద ఎవరికైతే కల్మషంతో కూడినటువంటి మనస్సు ఉన్నటువంటి వారు ఉన్నారో వారి మనస్సులో పరివర్తన తీసుకొచ్చి మన యందు వారు సుహృద్భావంతో ఉండే విధంగా తల్లి చేస్తుంది. అటువంటి అద్భుతమైనటువంటి ఈ వారాహి నవరాత్రులలో ఇంతవరకు ఎవరూ చేయనటువంటి విధంగా మాతృగా స్వరూపంగా అమ్మవారిని ఎలా ఆరాధన చేయాలో అందరికీ తెలియజెప్పడానికి గాను bhakthi TV వారు ఈ అద్భుతమైనటువంటి విశేషమైనటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. దీన్ని మనమందరం కూడా చక్కగా సద్వినియోగం చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అందులో భాగంగా మూడవ రోజైనటువంటి ఈ రోజున అష్టమాతృకలలో మూడవ స్వరూపమైనటువంటి కౌమారీ స్వరూపంగా అమ్మవారిని ఆరాధిద్దాం. అసలు ఈ కౌమారీదేవి అంటే ఎవరు, ఎలా ఉంటారు అనేటువంటి దానికి సంబంధించి మనకి రూపమండనము, రూపధ్యాన రత్నావళి, అదే ప్రకారంగా విష్ణు ధర్మోత్తర పురాణము వంటి అనేకమైనటువంటి గ్రంథాలు చాలా అద్భుతంగా తెలియజేస్తూ వస్తున్నాయి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క స్త్రీ స్వరూపమే కౌమారి.
ఈ కౌమారీదేవి 4 భుజములతోనూ లేక 12 భుజములతోనూ ఉండే విధంగా ఉండేటువంటి స్వరూపంలో ఆరాధింపబడుతూ ఉంటుంది. 6 ముఖములు, 12 భుజములు, 18 నేత్రములతో ఉన్నట్టుగా మహాకౌమారి స్వరూపంలోనూ అమ్మవారిని ఆరాధన చేయవచ్చు. వరదముద్ర, అభయముద్ర ఈ రెండింటినీ కూడా కలిగి ఉండి పై రెండు చేతుల్లో కూడా చక్కగా శూలము, అదే ప్రకారంగా కుక్కుట ధ్వజము అంటే కోడి బొమ్మ కలిగినటువంటి ధ్వజాన్ని కలిగి ఉన్నటువంటి ఈ నాలుగింటిని కూడా ఆయుధాలుగా కలిగి ఉన్నటువంటి మయూర వాహనం మీద ఉన్నటువంటి కౌమారీదేవినైనప్పటికీ కూడా మనం ఆరాధన చేయవచ్చు. కౌమారి అంటే అర్థం ఏమిటి అని అన్నారు. కుత్సితమును పోగొట్టేటువంటిది కౌమారి అని అన్నారు. కుత్సితము అని అంటే మనకి పూర్వజన్మల నుంచి కూడా కొన్ని దుర్వాసనలు మనతో వెంట వస్తూ ఉంటాయి. ఈ దుర్వాసనలన్నింటినీ కూడా పోగొట్టి సద్విషయాల వైపు మనల్ని నడిపించడానికి కావలసినటువంటి శక్తిని అనుగ్రహిస్తుంది కనుక ఈ తల్లికి కౌమారి అనేటువంటి పేరున్నది అని చెప్పని మనకి చెప్పారు. ఒక చక్రవర్తి ఉండేవాట. ఆయన షట్కాల శివపూజ చేసేవాడు. చెయ్యనటువంటి దానం లేదు, తెలియనటువంటి ధర్మం లేదు ఆ చక్రవర్తికి. ప్రజారంజకంగా పరిపాలన చేసేవాడు. కానీ ఆయనకు దుర్వ్యసనం ఉందిట. ఏమిటయ్యా అంటే స్త్రీలోలుత్వం. అది మాత్రం ఆయనకు పోవట్ల. ఒకరోజు రాణిగారు ధైర్యం చేసి ఆ రాజుగారిని అడిగారట, రాజా నీవు ఇంతటి శివభక్తుడివి, అన్ని ధర్మాలు తెలుసు కదా, నీకు ఎందుకని చెప్పని ఈ స్త్రీలోలుత్వం పోవట్లేదు అని అడిగిందిట. అడిగితే ఆయన అన్నాడు, నా పూర్వజన్మ చెప్తాను వినన్నాడు. అంటే ఆయనకేమిటి, ఆయన పూర్వజన్మ కూడా తెలుసుకోగలిగేటువంటి తపశ్శక్తి ఆయన దగ్గర ఉంది. ఆయన పూర్వజన్మలోట ఒక కుక్క, నేను కుక్కగా ఉండి ఒకానొక మహాశివరాత్రి నాడు ఒక ఆలయంలోకి ప్రవేశించాను. అప్పటిదాకా నాకు తినటానికి ఏం దొరకల. సాయంకాల ప్రదోష సమయం అయింది. ఆ ఆలయంలో నాకు ఏమైనా దొరుకుతుందేమో వెళ్ళాను. కుక్క లోపలికి వచ్చిందని అందరూ నన్ను తరమడం మొదలుపెట్టారు. అలా తరుముతున్నప్పుడు నాకు తెలియకుండానే ఆలయం చుట్టూ 3 సార్లు ప్రదక్షిణం చేశాను. ఆ ప్రదక్షిణం చేస్తూ ఉండగా విపరీతంగా నన్ను కొట్టడంతో అక్కడ ఉన్నటువంటి దీపకాంతుల వెలుగులో ఆ పరమేశ్వరలింగాన్ని దర్శనం చేస్తూ నా ప్రాణాన్ని విడిచాను. ఇలా మహాశివరాత్రి నాడు నాకు తెలియకుండానే ఉపవాసం చేసి శివుడి యొక్క దర్శనాన్ని ప్రదోషవేళ చేసుకున్నటువంటి కారణం చేత నాకు ఈ జన్మలో ఇంత అద్భుతమైనటువంటి ఐశ్వర్యం కలిగింది, చక్రవర్తినయ్యాను. కానీ ఆ వాసనా ప్రాబల్యం నాకు పోలేదు. అందుకనే ఆ నీచ జన్మ నుంచి వచ్చినటువంటి కారణం చేత నాకు ఈ స్త్రీల పట్ల లౌల్యం అనేటువంటిది మాత్రం పోవట్లేదు అని చెప్పాడు. సరే, ఆయన ఎంతటి తపస్సు చేసుకుంటే మరి పూర్వజన్మ కూడా ఆయనకి తెలిసి ఉంటుంది. అంటే ఎంతటి తపస్సంపన్నులకైనప్పటికి కూడా ఈ దూర్వాసనలు ఏవైతే ఉంటాయో వీటన్నిటిని కూడా పోగొట్టుకోవటం అనేది చాలా కష్టసాధ్యంగా ఉంది. అలా పూర్వ జన్మల నుంచి కూడా అంటిపెట్టుకొని వస్తున్నటువంటి దోషాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా తీసివేసి రక్షించేటువంటి దేవత కౌమారి. అందుకని ఈ రోజున మనం గనక అమ్మవారిని కౌమారి సమేతమైనటువంటి వారాహిగా ఆరాధన చేసినట్లయితే ఈ పూర్వజన్మల నుంచి మనం అంటి పెట్టుకొని వస్తున్నటువంటి దోషాలు ఏవైతున్నాయో ఇవన్నీ కూడా తొలగిపోతాయి. అంతేనా అంటే సదా బాలరూపత్వాత్ కుమారః అని చెప్పబడినట్లుగా ఈవిడ ఎప్పుడు కూడా కౌమారావస్థ ఎందే ఉంటుంది కనుక కూడా ఈ తల్లికి కౌమారి అనేటువంటి పేరున్నది అని చెప్పారు.
ఈ కౌమారీదేవి సప్తధాతువులలో కూడా మాంసధాతువునకు అధిష్టాన దేవతగా ఉంటుంది. అంటే మన శరీరంలో ఉండేటువంటి మాంసం ఏదైతే ఉందో దాన్నంతా కూడా అధివసించి ఉండి రక్షించేటువంటి దేవత ఈ యొక్క సాక్షాత్తు కౌమారీదేవి. అందుకని ఎవరికైనా ఈ మజిల్స్కి సంబంధించినటువంటి సమస్యలు ఏమన్నా ఉన్నట్లయితే గనక కౌమారీదేవిని ఆరాధన చేసినట్లయితే ఇవన్నీ కూడా తొలగిపోతాయి అని చెప్పని ప్రతీతి. ఈ తల్లి ఎప్పుడూ కూడా ఔదుంబర వృక్షం కింద కొలువు తీరి ఉంటుందిట. ఔదుంబరం అంటే మేడి చెట్టు. అందుకనే మనకి కౌమారీదేవి యొక్క స్వరూపం తెలియట్లేదు, ఎక్కడుందో ఆ ఆలయానికి వెళ్ళి మనం ఆరాధించలేకపోతున్నాం అనుకున్నట్లయితే మేడు చెట్టు దగ్గరికి వెళ్ళి మేడి చెట్టును కౌమారీ స్వరూపంగా భావన చేసి ఆ మేడి చెట్టు మొదట్లో కాస్త నీళ్లు పోసి ఆవునేతోటి దీపారాధన చేసి కౌమారీదేవిగా భావన చేసి మేడి చెట్టును పూజించిన అంత ఫలితాన్ని మనం పొందగలుగుతాం. అంతేగాక ఔదంబర వృక్షానికి ఒక గొప్ప విశేషం ఉంది. ఇది రక్షణను అందిస్తుంది. ఎటువంటి రక్షణ అందిస్తుంది? స్త్రీలందరూ కోరుకునేటువంటి సంతాన భాగ్యాన్ని అందించడంలో మేడి చెట్టు చాలా గొప్పదైనటువంటిది. అందుకని సంతానాన్ని కోరుకునేటువంటి వారు ఎవరైతే ఉన్నారో అటువంటి దంపతులందరూ కూడా ఈ కౌమారి ఆరాధన చేయటం వలన వారికి చక్కటి సంతానం కలుగుతుంది. సంతానవంతులైనటువంటి వారు ఆరాధన చేయటం వలన ఆ సంతానం రక్షింపబడుతుంది. ఇప్పటికి కూడా మనం గమనిస్తున్నట్లయితే అసలు పిల్లలు ఒక చోట, తల్లిదండ్రులు ఒక చోట ఉంటున్నారు. ఎక్కువ మాట్లాడితే దేశాలు దాటి విదేశాల్లో వాళ్ళు ఉంటున్నారు. వారు అక్కడ ఎలా ఉంటారో తెలియదు, పాపం ఇక్కడ వీళ్ళకి బెంగ. ఇటువంటి ఈ స్థితిగతుల్లో ఈ కౌమారి ఆరాధన నిత్యం చేస్తూ ఉన్నటువంటి కారణం చేత సంతాన క్షేమం కలుగుతుంది. అంతేనా అంటే సాక్షాత్తు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు విజయ పరంపరను చేకూర్చేటువంటి వారు, సమస్తమైనటువంటి దేవతలకు కూడా సేనాధిపతిగా ఉండేటువంటి వారు. ఆయన యొక్క శక్తి కౌమారి గనక కౌమారి ఆరాధన చేయటం వలన విజయాలన్నీ కూడా చక్కగా సమకూరతాయి. ఎవరైతే అపజయం పాలవుతున్నాం, మేము మా జీవితంలో నెగ్గలేకుండా ఉన్నాం అనుకునేటువంటి వారు ఉన్నారో వారందరూ కూడా ఈ అమ్మవారిని గనక ఆరాధన చేసినట్లయితే వారు చక్కగా విజయాల్ని సొంతం చేసుకోగలుగుతారు. ముఖ్యంగా ధర్మబద్ధమైనటువంటి కోరికలతో ఏదన్నా కోర్టులో కేసులు నడుస్తున్నాయి అనుకున్నప్పుడు ఈ కుమారీదేవిని గనక ఆరాధన చేసినట్లయితే మనందరికీ ఉండేటువంటి ఈ దోషాలన్నీ కూడా తొలగిపోయి ఆ వాద్యాలలో అంటే కోర్టు కేసుల్లో గెలవడానికి కావలసినటువంటి అవకాశాలు ఏవైతున్నాయో వాటన్నిటిని కూడా సమృద్ధిగా వారు పొందగలుగుతారు. ఇట్లా అనేకమైనటువంటి విశేషములతో కూడినటువంటి స్వరూపం కౌమారి స్వరూపం. శ్రీశైలంలో ఘంటామఠము అని చెప్పిన ఒక మఠం ఉంది. అమ్మవారి యొక్క ఆలయానికి, భ్రమరాంబాదేవి యొక్క ఆలయానికి వెనక భాగంలో ఉంటుంది. ఆ ఘంటామఠంలో ప్రత్యేకించి 6 ముఖములతో 12 చేతులతో ఈ యొక్క మయూర వాహనం మీద ఉన్నటువంటి కౌమారీదేవి యొక్క మూర్తి ఉంది. సర్వసాధారణంగా సప్తమాతృకలు ఎక్కడున్నా కూడా సమిష్టిగా ఏడుగురు కూడా చక్కగా ఒక్కొక్క ఆసనం మీద కూర్చొని ఉన్నట్టుగా మనకి దర్శనాన్ని అనుగ్రహిస్తూ ఉంటారు.
కానీ కౌమారీదేవికి ప్రత్యేకంగా ఒక స్థానం అనేటువంటిది ఇక్కడ మనకు కనబడుతూ ఉంటుంది. అంటే ఈ యొక్క ఉపాసన ఎంత ప్రాచీనమైందో మనం తెలుసుకోవచ్చు. అంతేగాక శ్రీశైలం కుమారస్వామి వారి యొక్క విహార క్షేత్రం. అందుకని అక్కడ గనక వీరు తపస్సు చేసినట్లయితే, ఎవరన్నా కౌమారి అనుగ్రహాన్ని కావాలని కోరుకునేటువంటి వారు అక్కడికి వెళ్ళి తపస్సు చేసినట్లయితే గనక వారికి ఆ కౌమారి అనుగ్రహం కలుగుతుంది. విజయాన్ని కోరుకునేటువంటి వారు, నిరుత్సాహం దరిదాపుల్లోకి రాకూడదు అనుకునేటువంటి వారు, మాంసానికి సంబంధించినటువంటి దోషములు కలిగినటువంటి వారు గురువు ద్వారా మంత్రాన్ని గనక గ్రహించి ఇక్కడ ఉపాసన చేసినట్లయితే అది వేగంగా సిద్ధించడానికి గాను అవకాశం ఉంటుంది. మంత్రశాస్త్రంలో ఈ యొక్క తల్లి ఆరాధన చేయటం వల్ల ఈ యొక్క పూర్వజన్మ నుంచి వస్తున్నటువంటి దోషాలు ఏవైతున్నాయో ఇవి పోతాయి అనేటువంటి దాంతోపాటుగా భావనోపనిషత్తు ఏం చేస్తుందంటే మనలో ఉండేటువంటి లోభము అనేటువంటి గుణం ఏదైతే ఉందో ఇది తొలగిపోతుంది అని చెప్పింది. లోభం అంటే ఏమిటంటే అన్నీ నాకే కావాలి, అన్నీ నా దగ్గరే ఉండాలి, కానీ దాన్ని నేను మాత్రం అనుభవించను, దాచిపెట్టుకుంటాను అనేటువంటి విపరీతమైనటువంటి పీనాసి తత్వం ఏదైతే ఉంటుందో అది లుబ్ధత్వం, లోభం అవుతుందన్నమాట. వాడి దగ్గర ఉంది నాకే కావాలి, వీడి దగ్గర ఉంది నాకే కావాలి, అందరి దగ్గర ఉంది నాకే కావాలి. ఓ నువ్వు అనుభవిస్తావా? అనుభవించవు, దాచిపెట్టుకుంటా. ఏం చేసుకుంటావు? ఎప్పటికో చూసుకుంటా. ఈ గుణానికి లోభము అని పేరు. అటువంటి ఆ లోభం అనేటువంటి దుర్గుణాన్ని జయించడానికి కావలసినటువంటి ప్రజ్ఞాపాఠవాలన్నీ కూడా ఈ యొక్క కౌమారి అనుగ్రహం వలన మనం చక్కగా పొందగలుగుతాం. ఈ అమ్మవారి యొక్క శక్తిని గురించి చెప్తూ ప్రథమావరణంలో కౌమారీదేవి ఉండగా ఈమెని పరివేష్టించి వామ, జ్యేష్ఠ, రౌద్రి అనబడేటువంటి ఒక మూడు శక్తులు ఉంటారు అని అన్నారు. ఈ వామ, జ్యేష్ఠ, రౌద్రి అంటే మరి ఎవరో కాదు, బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులకు ఉండేటువంటి శక్తులే వామ, జ్యేష్ఠ, రౌద్రి అనేటువంటిది తంత్రశాస్త్రంలో చెప్పబడుతున్నటువంటి మాట. అంటే ఏంటి? ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి, ఈ మూడు కూడా ఈ కౌమారీదేవిని పరివేష్టించి ద్వితీయావరణంలో సేవిస్తూ ఉంటాయట. అందుకని ఈ కౌమారీదేవిని గనక ఆరాధన చేసినట్లయితే ఇచ్ఛా, జ్ఞాన, క్రియాశక్తుల్ని మనం చక్కగా పొందగలుగుతాం. అలానే ఈ కౌమారీదేవి యంత్రమంతు ఆరూఢురాలై ఉన్నప్పుడు తృతీయావరణంలో హృదయదేవి, శిరోదేవి, శిఖాదేవి, కవచదేవి, నేత్రదేవి, అస్త్రదేవి అనబడేటువంటి షడంగ దేవతలు కూడా స్త్రీ రూపాన్ని సంతరించుకొని అమ్మవారిని సేవిస్తూ ఉంటారట. ఇక చతుర్థావరణంలో 8 శక్తులు ఉంటాయని అన్నారు. హుతాశని, విశాలాక్షి, హుంకారి, భడవాముఖి, హాహారవ, క్రూర, క్రోధి, కరానన, బాల. ఈ శక్తుల యొక్క పేర్లు వింటే చాలుట అమ్మవారి యొక్క అనుగ్రహం మనకి పరిపూర్ణంగా కలుగుతుంది అని అన్నారు. ఇలా పంచమావరణంలోకి వచ్చేసరికి ఇంద్రుడు, అగ్ని, యముడు, నిరృతి, వరుణుడు, వాయుదేవుడు, కుబేరుడు, అదే ప్రకారంగా ఈశానుడు, బ్రహ్మ, విష్ణువు, వీళ్ళందరూ కూడా ఈ యొక్క దశ దిక్కుల్లో ఉండేటువంటి దిక్పాలకులందరూ తమ తమ ఆయుధాల్ని గ్రహించినటువంటి వారే కౌమారీదేవిని సేవిస్తూ ఉంటారట. ఈ రూపంలో ఉండేటువంటి ఆ తల్లిని ఒక్కసారి మనసులో ధ్యానం చేయండి. అమ్మవారి యొక్క పరివారం ఎంత విస్తారంగా ఉందో మనకి తెలుస్తూ ఉంటుంది. అటువంటి ఈ తల్లి మన యొక్క శరీరంలో నాభిస్థానం దగ్గర తన ప్రభావాన్ని చూపెడుతూ ఉంటుంది అని అన్నారు. అందుకని ఈ శరీరంలో మన శరీరమే సమస్తమైనటువంటి దేవతలు కూడా నివసించడానికి గాను ఉండేటువంటి యొక్క ఆవాస కేంద్రం. ఇందులో ఉండేదే బయటంతా కూడా మనకు కనబడుతూ ఉంటుంది. బయట ఉంటే బ్రహ్మాండం, లోపల ఉంటే పిండాండం, అంతే వ్యత్యాసం. ఈ యొక్క శరీరంలోనే దేవతలందరూ ఉంటారు కనుకే దీన్ని ఎప్పుడు కూడా శుచిగా శుభ్రంగా అట్టి పెట్టుకుంటూ ఉండాలని చెప్పని అనేకమైనటువంటి నియమాలను ఏర్పాటు చేశారు. అలా అష్టమాతృకలు మన శరీరంలో ఉండేటువంటి ఒక్కొక్క అవయవంలోనూ కూడా కొలువై ఉంటారు. ఆ క్రమంలో కౌమారీదేవి నాభిస్థానమందు కొలువై ఉంటుంది అని చెప్పని సేతుబంధము అనేటువంటి గ్రంథం మనకి చాలా స్పష్టంగా తెలియజేస్తూ వస్తున్నది. ఈ తల్లి ఎర్రని వస్త్రాలను ధరించి ఉంటుందట, ఎర్రటి పూల మాలికలను చక్కగా ధరించి ఉంటుందట. ఈ ఎరుపు దేనికి సంకేతం? ప్రేమకి సంకేతం. అందరినీ కూడా లాలన చేసి పరిపాలన చేస్తానని చెప్పని ఆ తల్లి చెప్పడానికి గాను ఈ ఎరుపు సంకేతంగా ఉంటుంది. సూరపద్ముడు అని చెప్పని ఒక రాక్షసుడు ఉండేవాడు. వీడు తారకాసురుడికి అన్నగారు. ఆ సూరపద్మాసురుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి మీద ఉన్నటువంటి క్రోధం చేత యుద్ధానికి వచ్చాడు. నా తమ్ముడిని సంహరిస్తావా అని సంగతి చూస్తాను అని చెప్పని ఎన్నో అవకాశాలు ఇచ్చారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు, అతన్ని సంహరించకుండా సరైనటువంటి మార్గంలో పెట్టడానికి అని చెప్పని. వాడు వినక చిట్ట చివరికి తన ఇదైనటువంటి అద్భుతమైనటువంటి ఒక మాయతోటి మామిడి చెట్టు రూపాన్ని సంతరించుకొని స్వామివారి ముందుకు వస్తే తన చేతిలో ఉన్నటువంటి వేలాయుధాన్ని స్వామి ప్రయోగించారు. ఆ శూలాయుధం వెళ్ళి మామిడి చెట్టును రెండుగా చీల్చింది. అందులో నుంచి వాడు అప్పుడు రెండు రూపాలను సంతరించుకున్నట్టు, ఒకటి నెమలిగా, రెండు కోడిగా మారి ఆ రెండు రూపాల్లోనూ దేవతల మీదకి పడినప్పుడు వాటిల్లో ఉండేటువంటి దుర్గుణాన్ని తీసివేసి అతనికి సద్గతుల్ని కలిగించడం కోసం అని చెప్పిన సద్బుద్ధినిచ్చి ఆ రెండు రూపాలలో ఉన్నటువంటి అతన్ని తన దగ్గర అట్టి పెట్టుకున్నారట స్వామివారు. అందుకనే ఈ యొక్క కౌమారి ఆరాధన చేసినట్లయితే గనక మనలో ఉండేటువంటి దోషాలు ఏవైతున్నాయో అవన్నీ కూడా క్రమేపీ అమ్మవారే తొలగిస్తూ చేసి మనల్ని ఒక సన్మార్గంలోకి పెట్టేటువంటి ప్రయత్నం చేస్తుంది. చిత్ర విచిత్రమైనటువంటి ప్రపంచమంతా కూడా నెమలికి సంకేతమైతే అగ్నికి ప్రతీకగా ఉండేటువంటిది కోడి. అంటే ఆ కుక్కుట ధ్వజాన్ని ఆవిడ ఎందుకు ధరించి ఉంటుంది అని అంటే అగ్నిని ఆరాధన చేయండి. ఇక్కడ అగ్ని అంటే ఏమిటి? యజ్ఞయాగాది క్రతువుల ద్వారా అగ్నిని ఆరాధన చేయటం అనేది ఒక మాట అయితే గనక నిత్యం మనకి అగ్నిహోత్రుడు దర్శనమిస్తున్నాడు. ఆయనకి మనం ఒక్కొక్కసారి నమస్కారం చేస్తున్నాం, ఒక్కొక్కసారి నమస్కారం చేయట్లేదు. ఎలా? నిత్యం కూడా తూర్పున ఉదయిస్తున్నటువంటి సూర్య భగవానుడు ఎవరైతే ఉన్నారో ఆయన సాక్షాత్తు అగ్ని. అందుకనే ఉదయమే నిద్రలేచి సూర్యుడు రాకముందే పళ్ళు తోముకొని శరీరాన్ని శుభ్రం చేసుకొని చక్కగా అంజలి ఘటించి ఆ యొక్క సూర్యమండలంలో భాసిస్తున్నటువంటి ఆ కౌమారీ శక్తికి గనక నమస్కారం చేసినట్లయితే ఆ సుబ్రహ్మణ్య శక్తి వలన ఆ కౌమారి శక్తి యొక్క అనుగ్రహ ప్రభావ కారణం చేత మనకున్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోయి ఆరోగ్యవంతులమవుతాం. శారీరకంగా మానసికంగా మంచి సన్మార్గంలోకి కూడా ప్రయాణించగలుగుతాం. ఇలా అగ్నిని ఆరాధన చేయండి అని చెప్పేటువంటి స్వరూపం ఈ యొక్క సుబ్రహ్మణ్య స్వరూపం. అంతేకాకుండా మనలో ఉండేటువంటి కుండలిని శక్తి ఏదైతే ఉంటుందో అది జాగృతం అవ్వటానికి గాను ఉపకరించేటువంటి అద్భుతమైనటువంటి మాతృకా స్వరూపమే ఈ కౌమారి స్వరూపం. కచట తప యస అనేటువంటి అష్టవర్గంలో టావర్గకు ఈ కౌమారీదేవి అధిష్టాన దేవతగా ఉంటుంది. అంటే టాటా డాఢ నా అనేటువంటి అక్షర సమూహం ఏదైతే ఉందో దీనికి అంతటి కూడా అధివసించి ఉండేటువంటి శక్తి కౌమారీ శక్తి. అందుకనే మాతృదేవతల్ని ఆరాధన చేయటం వలన మనలో ఉండేటువంటి జ్ఞానము వృద్ధి చెందుతుంది, కవిత్వ శక్తి ఏర్పడుతుంది, మాటలు స్పష్టంగా వస్తాయి, మాట్లాడిన ప్రతి మాట సత్యమై తీరుతుంది. ఇట్లా విజయాన్ని, సంతానాన్ని, సౌభాగ్యాన్ని, ఆరోగ్యాన్ని, మాంసపుష్టిని ఇవన్నీ కూడా అనుగ్రహించేటువంటి ఈ కౌమారీదేవి శ్రీచక్రంలో కింద ఉండేటువంటి భూపురంలో ఉండేటువంటి మూడు రేఖల్లో మధ్య రేఖలో ఉండేటువంటి తూర్పు వైపున ఆ తల్లి కొలువై ఉంటుంది. అటువంటి ఆ తల్లి అనుగ్రహం మనందరికి కూడా కలగాలని చెప్పని ప్రార్థన చేస్తూ ఆ అమ్మను అష్టోత్తర శతనామావళితోటి చక్కగా పూజించుకుందాం. అమ్మవారి దగ్గర దీపారాధన చేసుకుని సిద్ధంగా ఉండండి. చక్కటి ధూపాన్ని వేయండి. నైవేద్యం పెట్టడానికి గాను పానకాన్ని సిద్ధం చేసుకోండి.